హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా తోటలో ఉన్నామండి. ఇవి రాజుల చిక్కుడి పాదండి. చూడండి, ఇవన్నీ రాజుల చిక్కుడేను. మీకు ఇంతకు ముందే షార్ట్లో చూపించాను కదండి రాజుల చిక్కుడని. ఇది ఒక పందిర, ఒక దీనికి ఒక పందిరి కట్టేసి ఇది వేసామండి. ఇది ఏంటంటే మనకి సంక్రాంతి నుంచి స్టార్ట్ అవుతాయండి, మార్చి వరకు ఇలా ఉంటాయండి. అంటే ఫిబ్రవరికి కూడా ఎండ్ అయిపోతుంటాయి ఎండలు తగ్గే కొలది. ఇవి కొంచెం డ్రైగా కూడా ఉంచేస్తామండి. బాగా ఎండిపోయిన కాయలు అయితే ఆ పిక్కని తీసి స్టోర్ చేసుకొని మళ్ళీ మనకు అవసరమైనప్పుడు నానబెట్టి వాడుకునేటట్టు అలా కూడా ఉంచుతాం. అందుకే కొన్ని పచ్చిగా ఉండేటప్పుడు అంటే పిక్క బాగా ముదిరాక కొన్ని కోస్తూ ఉంటాము. అలాగే డ్రైగా ఉన్నప్పుడు కూడా కొన్ని యూజ్ చేస్తామండి. మా అత్తగారు ఇవి విత్తనాలు వేసి మొక్కలు వచ్చాక చాలామందికి అయితే పంచారండి. మేము మొక్కలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా బాగానే వచ్చాయి. కానీ మా ఊర్లో మా ఇంటి దగ్గర టెర్రస్ గార్డెన్లో వేసినవి కరెక్ట్గా అయితే రాలేదండి. అవి అంటే చిన్న ట్వంటీ లీటర్స్ బకెట్స్లో వేసాం కనుక అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రాలేదు. కానీ ఇక్కడ మాకు బాగానే వచ్చాయండి. ఇప్పుడు వరకు ఒక ఆరేడు కేజీలు వచ్చాయి. ఇవేంటంటే మా ఊర్లోనే ఎక్కువ దొరుకుతాయి అని నేనైతే అనుకుంటూ ఉంటాను ఇప్పుడు, ఎందుకంటే ఇంకెక్కడ అయితే నేను చూడలేదండి ఇవి. ఇటువైపు వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు వీటిని. ఇవి బాగా డ్రై అయిపోయాక కుంచాలతో కొలిసి మరీ అమ్ముతూ ఉంటారండి. కొన్ని ఫంక్షన్స్లో ఇవి కర్రీస్కి వాడతారు ఇటువైపు. ఈ రాజుల చిక్కుడి మేము ఎప్పుడూ చాలా రోజుల నుంచి ఇది పెంచుతూనే ఉన్నామండి. అండి పిక్క పచ్చిగా ఉండేటప్పుడు కొంచెం లావుగా మంచిగా ఉంటుందండి. మిగతాది అది డ్రై అయిన దాంట్లో తీస్తే ఎండిపోతుంది. ఇగోండి, నేను పచ్చికాయలు అయితే ఇన్ని తెచ్చుకున్నాను కర్రీ కోసం అని. ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక థర్టీ డేస్ వరకు ఉంటాయి. మనం చికెను మటన్లో వేసుకోవచ్చు, లేదా ఈ పిక్కల్ని టమాటా వేసి కర్రీలాగా కూడా చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రోటీన్స్ ఉండే చిక్కుడు అండి ఇది, ఈ రాజుల చిక్కుడు. ఇది చాలా రేర్గా ఉంటుంది. దీని సీడ్ కూడా ఇది బాగా ఎండిపోయాక వచ్చిన పిక్కని మనం సీడ్గా మళ్ళీ యూజ్ చేయొచ్చండి. మళ్ళీ మనం దీన్ని అక్టోబర్లో ఇలా వేసుకుంటే మనకి డిసెంబరు జనవరి నుంచి ఇది ఆల్మోస్ట్ క్రాప్కి మనకు రెడీ అయిపోతుందండి. చూడండి ఎన్ని పిక్కలు వచ్చాయో. ఒక్కొక్క దాంట్లో రెండు ఉంటున్నాయి, ఒక్కొక్క దాంట్లో నాలుగు, మూడు. ఈ పిక్కలు అయితే నేను అన్నీ ఒలిచేసి ఇంకా స్టోర్ చేసుకుంటానండి దీన్ని. మార్కెట్లో అయితే మనకి ఇలాంటివి ఏవి దొరకవండి. కొంచెం గార్డెనింగ్ అలవాటు ఉండి గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకైతే ఇలా రకరకాల సీడ్స్ తీసుకొచ్చి మనం రకరకాల చిక్కుళ్ళు అయితే పెంచుకోవచ్చండి.
ఇప్పటి వరకు మీరు తోటలో ఈ రాజుల చిక్కుడు హార్వెస్ట్ అయితే చూశారు కదండి. ఇప్పుడు మా టెర్రస్లో కూడా ట్వంటీ లీటర్ బకెట్స్లో అయితే మేము వేసుకున్నామండి. చూడండి, ఈ టబ్లో వేసుకున్నాం. కాపు అయితే తక్కువ వచ్చింది, పిక్క సైజు కూడా చిన్నగా అనిపిస్తుంది. ఎంతవరకు పిక్క సైజు అన్నీ ఉన్నదో ఒకసారి చూద్దామండి. ఇలా ఎండిపోయి చూడండి, మొత్తం డ్రైగా అయిపోయి మొత్తం.
ఇందులో అయితే పిక్క అయితే ఈ సైజే కట్టే చూడండి. అయితే కొంతవరకు అయితే వచ్చాయండి, క్రాప్ అయితే వచ్చింది. దీన్ని కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. అయితే మనకి ఈ తోటలో వచ్చిన కాపు అయితే ఇక్కడ రాలేదండి, ఎందుకంటే ట్వంటీ లీటర్స్ టబ్ కనుక మనకి కాపు కూడా ఎక్కువ రాలేదు. అది ఇప్పుడు టబ్బును కూడా మేము మార్చాలని చెప్పేసి ట్వంటీ టూ హండ్రెడ్ లీటర్ డమ్ము కూడా కట్ చేసుకొని ఇప్పుడు వాటి పాదుల కోసం అనే మేము వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని రాజుల చిక్కుడు అండి, ఈ క్రాప్ అయితే అయిపోయిందండి, ఎండింగ్ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే మరి గ్రో అవ్వలేదండి, ఇదే ఫుల్గా కవర్ చేస్తుంది అనుకున్నాం కానీ ఈ కవర్ అవ్వలేదు. ఎందుకంటే మనం వేసిన చిన్న డ్రమ్ములో కనుక టబ్లో కనుక మనం కవర్ అవ్వలేదు. నెక్స్ట్ సారి కూడా మనం పెద్ద టబ్బులు వేసి చూద్దాం. దీనికి కూడా మొత్తం కంప్లీట్గా పాదు అయితే ఎండిపోయిన టైం వచ్చింది, ఎందుకంటే క్రాప్ అయిపోయింది కనుక అయిపోయిందండి. ఈ ఎండిన మొత్తం కాయలన్నీ తెంపేసుకొని ఈ పాదును కూడా తీసుకుంటే మళ్ళీ ఏదైనా పాదు వేసుకోవాలనుకుంటే సరిపోతుందండి. మొత్తం ఈ విధంగా మొత్తం చిక్కుడుకాయలన్నీ ఈ విధంగా ఎండిపోయి చూడండి. మొత్తం అంతా ఈ విధంగా ఎండిపోయి కదండి. ఎండిపోయిన మళ్ళీ మనం ఏం చేసేయాలంటే ఇవన్నీ పిక్కలన్నీ ఒలుచుకొని మనం స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్కి మనం మళ్ళీ వేసుకునేటట్టుగా మనకి పనికి వస్తాయండి ఇవి. ఇవైతే మేము టెర్రస్లో ఫస్ట్ సారి వేసుకున్నామండి. అక్కడ మన తోటలో వేసినవి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే బాగా వచ్చాయండి. రెండు మూడు సార్లు అయితే మేము హార్వెస్ట్ చేసాం, చాలా ఎక్కువ వచ్చాయండి. ఒక్కోసారి కేజీ రెండు కేజీలు కూడా మనం హార్వెస్ట్ చేసుకున్నాం. ఇవి మనం ఎండిపోయిన తర్వాత కూడా మనం స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు, అప్పుడప్పుడు కర్రీ చేసుకోవచ్చు. మనం విత్తనాల కోసం మంచి మంచి విత్తనాలు అనేది మంచి పిక్కలు తీసి విత్తనాల కోసం కూడా ఉంచుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. మీ సత్య గార్డెన్. జై హింద్.